హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్లో అయితే మనం అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి అన్నవరం అయితే వెళ్ళబోతున్నాం. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ కొంచెం రద్దీ కంటే రద్దీగా ఏమి ఉండదు, నంబూరు కదా, అంత పెద్ద సిటీ ఏం కాదు. ట్రైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ట్రైన్ ఎక్కేసాము. ఈ ట్రైన్ వచ్చేసరికి సింహాద్రి ఎక్స్ప్రెస్ అనమాట. ఇక్కడ నుంచి అన్నవరం వెళ్ళే టయానికి దగ్గర దగ్గర రెండున్నర టైం అయిపోద్ది.
చూడు చూడు, డాడీ డాడీని చూడు.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఊరు వెళ్తున్నామా? ఎక్కడికి వెళ్ళట్లేదా?
ఊరు వెళ్ళట్లేదు.
అన్నవరం వెళ్తున్నాం. అన్నవరం సత్యనారాయణ స్వామి కోసం. తెలుసా? తెలీదా?
తెలియదండి.
ఊరు వెళ్తున్నాం. ట్రైన్ చిక్కు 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 చిక్కు. బామా చూడు చూడు గోదావరి చూడు.
పడింది. ఏదో అంటే ఇందాక ఈసారంటే
శివాలయం అది. ఏం పదాలు. మొత్తానికైతే అన్నవరం అయితే చేరుకున్నాం అనమాట కొండపైకి. ఇది కొండ వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట కొండ. అసలు మామూలుగా లేదు, చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ కొండ పైన మంచు ప్రాంతం అన్నమాట. ఇది వచ్చేసరికి టైం ఇప్పుడు ఆరు ఆరు అవుతుంది అనమాట. చూసారా, మా పాప ఏదో ఆలోచిస్తుంది ఇక్కడ.
వెనక చేతులు చూసారా?
వెనక చేతులు
ఇగో ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
యాడికి మా మహా
నడుము మీద చెయ్యి.
ఎక్కడికి?
మూడు సంవత్సరాలు రాగానే ఇంకా వేయాల్సింది స్కూల్లో, U K G nursery. One year,
ఏది మా నీతో ఆడుకున్న వాళ్ళు లేరి? నీతో ఆడుకున్న వాళ్ళు లేరి?
one and half year
పాప పాప ఏది? ఆడుకునే వాళ్ళు పాప ఏది? పిలు పిలు, ఆ పిలు వాళ్ళని, పిలువు మా వాళ్ళని. ఏది ఏది? మా వెళ్తున్నారు మాకు పిలు పిలు, వెళ్ళిపోయారు, అది వెళ్ళిపోయారు. పిలు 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 మా రమ్మని పిలు, వెళ్ళిపోయారు మా వాళ్ళు.
దా దా దా.
పట్టే పట్టదులే మహా. ఇక్కడ భోజనాలు మాత్రం సత్యనారాయణ స్వామి దగ్గర ఆలయం పైన అయితే పొద్దున పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం దాకా అయితే భోజనాలు అయితే పెడతారు. దాని తర్వాత భోజన ఏర్పాట్లు అనేది ఉండదు. ఈ తర్వాత హోటల్ అనేది మనకైతే దొరుకుతుంది. హోటల్లో కింద కూడా ఉన్నాయి హోటల్స్, పైన కూడా ఉన్నాయి హోటల్స్. కాకపోతే కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి అంతే.
ఈ ఆలయం దగ్గరకు వచ్చిన తర్వాత అందరూ అయితే వ్రతాలు అయితే చేయించుకుంటారనమాట. టికెట్ మూడు వందలు ఉంది, వెయ్యి రూపాయలు ఉంది, పదిహేను వందలు ఉంది, రెండు వేలు కూడా ఉంది. కాకపోతే రెండు వేల టికెట్కి వచ్చేసరికి మన గర్భగుడి దగ్గర చేస్తారు. మిగతా వాళ్ళకంతా మొత్తం బయటే చేస్తారనమాట. మండపాలు ఉంటాయి ఇక్కడ అవైలబుల్గా. అసలు ఇక్కడ వెయిటింగ్ హాల్స్ అయితే చాలా శుభ్రంగా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చాలా అద్భుతంగా ఉండిద్ది. ఇక్కడ మామూలుగా ఉండదు. రూములు కూడా ఉంటాయి, ఐదు వందల రూపాయల రూములు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకవేళ రూములు తీసుకోకపోతే వెయిటింగ్ హాల్ అయితే మనం అయితే పడుకోవచ్చు అనమాట. అబ్బే.
తిరుపతి.